ఆంధ్రప్రదేశ్లో అధికార tdp కి వ్యతిరేక పవనాలే వీస్తున్నాయి. ముఖ్యంగా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చినందుకు మరియు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే విశాఖకు రైల్వే జోన్ సాధిస్తామని, అలా కాని పక్షంలో రాజీనామాలు చేస్తామని అప్పటి tdp నాయకులు శపథాలు చేసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు విశాఖ జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారు విశాఖకు ప్రత్యేక రైల్వే జోన్ కోసం పాదయాత్ర చేపట్టిన సంగతి తెలిసిందే. ఆయన అనకాపల్లి నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్ర ఆదివారం నాడు ముగిసింది. ఈ ముగింపు బహిరంగ సభలో మాట్లాడుతూ ఇక tdp పార్టీని రాష్ట్రంలో ప్రజలు ఎవరూ విశ్వసించేటట్టు లేరని, ఇక రానున్నది జగనన్న రాజ్యమేనని, అప్పుడు అందరూ సుఖ సంతోషాలతో ఉంటూ విశాఖకు రైల్వే జోన్ సాధిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేశాయి. ఇక రాష్ట్రంలో ఎన్ని సర్వేలు చూసినా అన్నీ వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగానే వస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.